హలో మమసా సినిమా అట్టర్ ఫ్లాప్. అప్పు చేసి మరీ రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేసా సిద్ధు జొన్నలగడ్డ. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సినీ రంగంలో పాపులారిటీ సంపాదించుకున్న హీరోస్ చాలామంది ఉన్నారు. ఇప్పుడిప్పుడే తెలుగు సినీ రంగంలో కంటెంట్ ప్రాధాన్యత ఉన్న చిన్న చిత్రాలతోనే రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నారు పలువురు. అందులో సిద్ధు జొన్నలగడ్డ ఒకరు. సైడ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు ఫేమస్ హీరో అయ్యాడు. సిద్ధు జొన్నలగడ్డ పరిచయం అక్కర్లేని పేరు. నటనపై ఆసక్తితో సినీ రంగంలోకి అడుగుపెట్టిన సిద్ధు మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించారు. స్టార్ హీరోస్ సినిమాలో సైడ్ ఆర్టిస్ట్గా కనిపించిన సిద్ధు ఆ తర్వాత హీరోగా అవకాశాలు అందుకున్నాడు. అతడు మొదట్లో నటించిన చిత్రాలు అంతగా ఆకట్టుకోలేకపోయాయి. కానీ డీజే టిల్లు సినిమా అతడి కెరియర్ మలుపు తిప్పింది. ఈ సినిమాతో ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. దీంతో ఒక్కసారి సిద్ధు పేరు మారుమోగింది. ఆ తర్వాత టిల్లు స్క్వేర్ సినిమాతో మరో హిట్ అందుకున్నాడు. వరుస హిట్లతో దూసుకుపోతున్న సమయంలో జాక్ సినిమా ఊహించని రిజల్ట్ ఇచ్చింది సిద్ధు జొన్నలగడ్డకి. సిద్ధు జొన్నలగడ్డ, వైష్ణవి చైతన్య జంటగా నటించిన ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే ఈ సినిమా ఫ్లాప్ కావడంతో సిద్ధు రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చాడని టాక్ నడిచింది. దానిపై క్లారిటీ ఇచ్చాడు సిద్ధు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సిద్ధు తన కెరియర్, సినిమా అవకాశాలు, డిజాస్టర్స్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. అలాగే తన గురించి వచ్చిన రూమర్స్పై సైతం క్లారిటీ ఇచ్చాడు. ప్రస్తుతం సిద్ధు నటించిన తెలుసు కదా సినిమా త్వరలోనే ఆడియన్స్ ముందుకు రానుంది. ఈ క్రమంలోనే ప్రమోషన్స్ సైతం స్టార్ట్ చేశాడు. ఈ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సిద్ధు మాట్లాడుతూ జాక్ సినిమా నిజంగానే ఆడలేదు. ఆ విషయంలో నాకు బాధ వేసింది. అందుకే నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అప్పు చేసి మరీ తిరిగి ఇచ్చేశాను. అప్పుడు నా చేతిలో డబ్బులు లేవు. అందుకే అప్పు చేయాల్సి వచ్చింది. ఆ సినిమాతో కొందరు నష్టపోయారు. అది నాకు నచ్చలేదు. అందుకే అలా డబ్బులు ఇచ్చేశాను. డబ్బులు ఇచ్చినందుకు బాధపడట్లేదు. ఇప్పుడు ఎలా తీర్చాలా అని ఆలోచిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు.